Hi friends, welcome to Smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో మా చిట్టి చెల్లెలైన స్వాతి వైభవలక్ష్మి అమ్మవారి పూజా సమాప్తిని ఏ విధంగా చేసుకుందో నేను మీకు ఆ వీడియోని అప్లోడ్ చేయబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చెల్లెలు స్వాతి నిజామాబాద్లో ఉంటుందండి. యాభై ఒక్క శుక్రవారాల పాటు వైభవలక్ష్మి అమ్మవారి పూజను యాభై ఒక్క శుక్రవారాలు చేసిందండి. చివరి వారము ఈ విధంగా ఉద్యాపన అనేది చేసింది. యాభై ఒక్క మంది ముత్తైదువులకు ఇలా అమ్మవారి పుస్తకాలను, తర్వాత ఓడి బియ్యాన్ని ఇచ్చిందండి. యాభై ఒక్క ముత్తైదువులకు పసుపు బొట్టుకు ఈ విధంగా ప్యాక్ చేసి అన్నీ కూడా రెడీ చేసి పూజ అయిన తర్వాత ఇచ్చిందండి. ఇలా అమ్మవారి పుస్తకము, ఒక ప్లేటు, అందులోకి బ్లౌజ్ పీసు, ఓడి బియ్యము, పుట్నాలు, అరటిపళ్ళు, తాంబూలము, పసుపు, కుంకుమ ఇలా అన్నీ కూడా ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నామండి. అన్నీ కూడా ముందుగానే ఇలా మనం ఎన్నైతే వారాలు అనుకుంటామో అన్ని అంతమందికి బ్లౌజ్ పీసులు ఇవ్వడం జరుగుతుందండి. కొందరు పదకొండు మందికి, కొంతమంది ఇరవై ఒక్క మందికి, కొంతమంది నూట ఎనిమిది మందికి, అలా ఎవరి చాయిస్ని బట్టి వాళ్ళు ఇస్తూ ఉంటారండి. ఈ విధంగా మా చెల్లైతే యాభై ఒక్క శుక్రవారాల పాటు ఈ అమ్మవారి పూజా కార్యక్రమాల్ని చేసిందండి. ఇలా అందంగా అలంకరణ అమ్మవారి దగ్గర మేమందరం కలిసి చేశామండి మా చెల్లి దగ్గర. ముందుగా అయితే అమ్మవారి పూజకు ఇవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టామండి. వైభవలక్ష్మి అమ్మవారి వ్రతాన్ని చాలామంది చేస్తూ ఉంటారండి. కొందరు పదకొండు వారాలు చేస్తూ ఉంటారు, తర్వాత కొందరు ఇరవై ఒక్క వారాలు చేస్తూ ఉంటారు, తర్వాత నూట ఒక్క వారాలు చేస్తూ ఉంటారు, యాభై ఒక్క వారాలు చేస్తూ ఉంటారు కదండి. మా చెల్లి వచ్చేసి యాభై ఒక్క వారాల పాటు, యాభై ఒక్క శుక్రవారాల పాటు వైభవలక్ష్మి అమ్మవారి పూజనైతే చేసిందండి. ఇలా అమ్మవారిని మనం ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించామనుకోండి, ఆ అమ్మవారి దయ, కృప, కటాక్షాలు తప్పకుండా మనకు ఉంటాయండి. మనం కూడా లక్ష్మీదేవి అమ్మవారి పూజను చేస్తూ ఉంటే ఇంట్లో కూడా అన్ని సుఖశాంతులు, ఇంట్లో సిరి సంపదలతో నిండిపోతుందండి. తప్పకుండా అమ్మవారి పూజనైతే చేసుకొని ఆ అమ్మవారి కృపా కటాక్షాను మనపై కలగాలని చెప్పి కోరుకుంటున్నామండి. ఈ వైభవలక్ష్మి అమ్మవారి పూజకు ఇలా అంతా కూడా సిద్ధంగా చేసి పెట్టిన తర్వాత చెల్లైతే అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొందండి. తర్వాత అందరికీ కూడా యాభై ఒక్క మంది ముత్తైదువులకు ఇప్పుడు నేను చూపించాను కదండి ఓడిబియ్యం ప్యాకెట్లను అందరికీ పసుపు బొట్టు ఇచ్చి ఆ ఓడిబియ్యం ప్యాకెట్లను అనేది ఇచ్చిందండి. తర్వాత భోజనాలు కూడా పెట్టించారండి. ఇలా మన తాహతకు తగ్గట్టుగా అమ్మవారి పూజా కార్యక్రమాలను అయితే మనం చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇలా నా ఛానల్లో ఎన్నో రకాల పూజా కార్యక్రమాల వీడియోలు ఉన్నాయండి, అలంకరణ వీడియోస్. నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతికి సంబంధించిన ఎన్నో రకాల కొత్త కొత్త నోముల యొక్క వివరాలు కూడా నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయండి. చూసారండి ఎంత అందంగా అమ్మవారి దగ్గర అయితే అలంకరణ చేసి పూజా కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేసిందండి మా చెల్లి అయితే. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తర్వాత నేను ముందు ముందు కొన్ని మాటలన్నీ కూడా చెప్తూ ఉంటానండి. మీరు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.
జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
జయ జయ మంగళహారతి నీకిది జయ శుభ మంగళహారతి. జయ జయ మంగళహారతి నీకిది జయ శుభ మంగళహారతి. సకల సౌభాగ్య వరప్రదాయిని మాతా వైభవలక్ష్మి జయ మాతా వైభవలక్ష్మి. జయ జయ మంగళహారతి నీకిదే జయ శుభ మంగళహారతి. సకల సౌభాగ్య వరప్రదాయిని మాతా వైభవలక్ష్మి జయ మాతా వైభవలక్ష్మి. భక్తితో నిన్ను కొలచిన వారికి కోరిన వరములనిచ్చేవమ్మా. భక్తితో నిన్ను కొలచిన వారికి కోరిన వరములనిచ్చేవమ్మా. నిష్టతో పూజించే వారికి సకల సంపదలను సగేవమ్మ మాతా వైభవలక్ష్మి జయ మాతా వైభవలక్ష్మి. జయ జయ మంగళహారతి నీకిది జయ శుభ మంగళహారతి. సకల సౌభాగ్య వరప్రదాయిని మాతా వైభవలక్ష్మి జయ మాతా వైభవలక్ష్మి. శుభకరమౌ నీ వ్రతమును సలిపిన ముత్తైదువులను దీవించి. శుభకరమౌ నీ వ్రతమును సలిపిన ముత్తైదువులను దీవించి ముదముతో మా పూజలందుకొను మంగళమయ స్వరూపిణి మాతా వైభవలక్ష్మి జయ మాతా వైభవలక్ష్మి. జయ జయ మంగళహారతి నీకిది జయ శుభ మంగళహారతి. సకల సౌభాగ్య వరప్రదాయిని మాతా వైభవలక్ష్మి జయ మాతా వైభవలక్ష్మి.
ఈ పాట వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. ఈ విధంగా పూజ అనంతరము వచ్చిన ముత్తైదులందరికీ కూడా కాళ్లకు పసుపును పెట్టి పసుపు కుంకుమలను ఇచ్చిన తర్వాత అమ్మవారి ప్రసాదాన్ని, అమ్మవారి బుక్కును, ఓడిబియ్యం ప్యాకెట్స్ను అందరికీ కూడా వాయనంగా ఇచ్చిందండి. మీరు వీడియోలో చూస్తున్నట్లయితే మా సిస్టర్స్ అలాగే మా చెల్లి వాళ్ళ తోటి కోడలు ఇక్కడైతే మేము కూర్చున్నామండి. మాకైతే అందరికీ పసుపు బొట్టుని ఇస్తుందండి. మా అందరికీ ఇచ్చిన తర్వాత మా చెల్లెలి కూతురైన సమన్వితకు కన్నె ముత్తైదువ కదండి, చిన్న పిల్లలు కన్నె ముత్తైదులుగా భావించి ఇలా మా చెల్లి సమన్వితకు కన్నె ముత్తైదువ పసుబొట్టునిచ్చిందండి. చాలా క్యూట్గా ఉంది కదండి మా సమన్విత. ఇలా వచ్చిన ముత్తైదులందరికీ కూడా పసుబొట్టు ఇచ్చిన తర్వాత మేమందరం కూడా మా చెల్లి పూజ చేసినందువలన కొత్త బట్టలను మా చెల్లి వాళ్లకు ముట్టివ్వడం జరిగిందండి. ఈ విధంగా మా సిస్టర్స్ అలాగే వచ్చిన ముత్తైదువులు మా చెల్లి పూజ చేసి వైభవలక్ష్మి పూజ చేసి సమాప్తి చేసినందువలన అందరం కూడా కొత్త బట్టలు మా చెల్లికి ముట్టియడం జరిగిందండి. ఎంతో భక్తి శ్రద్ధలతో ఉదయం నుంచి ఉపవాసం ఉంటూ పూజ అయిన తర్వాత కేవలం రాత్రి ఒక పూట భోజనాన్ని చేసి మా చెల్లి యాభై ఒక్క శుక్రవారాల పాటు వైభవలక్ష్మి అమ్మవారి పూజను ఎంతో నియమ నిష్టలతో చేసిందండి. ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మా చెల్లిపై ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్ చూశారు కదండి మా చెల్లి చేసిన వైభవలక్ష్మి పూజ అమ్మవారి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇలాంటి కొత్త కొత్త పూజా కార్యక్రమాలతో కొత్త కొత్త వీడియోస్తో నేనైతే మీ ముందుంటాను. Thank you for watching this video. Please subscribe to my smiley channel.